అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar YadavDeshmukh. Welcome to our YouTube channel. Pavitra, Chandrakanth, Shilpa ఈ ట్రయాంగిల్ స్టోరీ ఇది ముగిసిన అధ్యాయం, గడిచిన గతం. దీని గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇందులో పెద్దగా తప్పు పట్టడానికి, ఎవరినో దోషుల్లాగా నిందించడానికి ఎటువంటి ఆస్కారం ఎవ్వరికి లేదు. పోనీ ఇది ఎవరైనా తనకు తానుగా చేసుకున్న ఒక స్వయంకృత అపరాధంలాగా కూడా భావించడానికి లేదు. ఎందుకంటే పవిత్రకి చిన్న ఏజ్లో పెళ్లి జరగడం, తన కలల్ని, తన ఆశల్ని, తన ఆశయాన్ని తను సాధించుకునే క్రమంలో ఒక మనిషికి తాను దగ్గర అవ్వడం, ఆ మనిషికి గతంలో పెళ్ళి అవ్వడం, పిల్లలు ఉండడం, వాళ్ళిద్దరిని వదిలేసి ఆ అబ్బాయి Chandrakanth శిల్పను కాకుండా పవిత్రతోనే ఒక అఫేర్ పెట్టుకొని ఒక భార్య భర్తలా కలిసి ఉండడం, ఇదంతా ఎవరి పర్సెప్షన్లో వాళ్ళు కరెక్టే. అసలు దీంట్లో తప్ప ఎవరి కోణంలో వాళ్ళు కరెక్టే. తప్పడ్డానికైతే నాకు ఎక్కడ పెద్దగా నిందించడానికైతే ఎవరిని లేదు. ఎందుకంటే కొంతమంది పవిత్ర తప్పు అంటున్నారు. ఒకవేళ నిజంగా పవిత్ర తప్పు చేసే మెంటాలిటీ అయితే నిజంగా అంత కాపురాన్ని కూల్చడం, లేకపోతే ఏదో మదపిచ్చతోటి చేసింది అనుకుందామంటే, ఏదో సెక్స్ మీద ఫీలింగ్స్ తోటే బంగారం లాంటి భర్తని లేకపోతే ఎదిగొచ్చిన పిల్లల్ని వాళ్ళ పరువు తీసే పని చేస్తూ ఇంకొక మనిషితోటి ఇంత ఓపెన్గా బరితెగించేసి, ఆ మనిషికి కూడా పిల్లలుండి భార్య ఉన్నాక కూడా తనతో తన కొంగు చుట్టూ ఆ అబ్బాయిని తిప్పుకొని, వయసులో చిన్నవాడైనా సరే ఆడితో ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుంటూ రీల్స్ చేసుకుంటూ ఇలా బరితెగించేసిందని పవిత్ర క్యారెక్టర్ని కూడా చాలామంది తప్పుపట్టారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పవిత్రకి నిజంగా అంత మదపిచ్చ ఉంటే, పవిత్రకి నిజంగా అంత తప్పు చేయాలని అంత దూలగా ఉంటే పెళ్ళైనోడే కావాలా, పిల్లలు ఉన్నోడు కావాలా? ఆవిడ ఫీల్డ్లో గుడిచప్పుడు కాకుండా ప్రతిరోజు రాత్రి ఎంజాయ్ చేయొచ్చు, మూడో మనిషికి తెలియకుండా. తర్వాత ఒకవేళ ఇండస్ట్రీలో ఎవరితో ఆయన అఫేర్ పెట్టుకున్నా లేకపోతే ఎవరికన్నా తెలిసిపోతుందని అనుకున్నప్పుడు, నాలాంటి మనలాంటి కామన్ కుర్రోళ్ళు చాలామంది పెళ్ళి కాని వాళ్ళు ఉంటారు. ఒకరి సంసారాన్ని కోల్దీయాలనే ఉద్దేశం అదే లక్ష్యంగా తను పెట్టుకోకుండా తనకు నిజంగా పిచ్చి అఫేర్ అంతే, అదే కావాలి నాకు, ఒక మొగాడి ఇది కావాలనుకుంటే తనను సాటిస్ఫై చేయడానికి చాలామంది కుర్రోళ్ళు 25 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉన్నోళ్ళు బోల్డ్ మంది ఇన్స్టాగ్రామ్లో తనకి ఎంతోమంది ఇప్పటిదాకా రిక్వెస్ట్లు బోల్డ్ అని పెట్టుంటారు. అందులో ఒక అబ్బాయిని చూసుకొని మంచిగా హైటు పర్సనాలిటీ ఉన్నోడిని చూసుకొని ఆడితో ఒక హెల్దీ అఫేర్ పెట్టుకొని ఎవరికి తెలియకుండా హ్యాపీగా వాళ్ళకి నచ్చిన ప్రదేశానికి వెళ్ళిపోయి నచ్చినట్టుగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ పని కట్టుకొని ఈయన్నే సెలెక్ట్ చేసుకుంది అంటే తనకి అతని మీద నిజమైన స్వచ్ఛమైన ప్రేమని నమ్మొచ్చు. ఆ ప్రేమ పెళ్ళైన వాళ్ళ మీద పుడుతుందా లేకపోతే పిల్లలు ఉన్న తర్వాత పుడుతుందా అంటే ప్రేమకి కులం కానీ మతం కానీ వయస్సు కానీ ఇవేవి ఉండవు అంటారు కదా. ప్రేమ గుడ్డిదని కూడా అంటారు కదా. ఏ మనిషి మీదనైనా ఏ క్షణాన్నైనా సెకండ్లో ప్రేమ పుట్టొచ్చు అంటారు కదా. మేబీ అలా ఏమన్నా పుట్టుండొచ్చేమో. సో ఆ ప్రకారంగానే ఈయనతో అంత అది బరితెగింపని నేను అనుకోవట్లా. తను ఇష్టపడింది కాబట్టి వాళ్ళకు ఒక హక్కు ఉంది. నిజంగా మన భారత రాజ్యాంగం అసలు మన సుప్రీంకోర్టు మన ధర్మాసనమే చెప్పింది, న్యాయస్థానం కూడా చెప్పింది తెలుసా, మేజర్లు ఇద్దరు పెళ్ళైనా కాకున్నా 18 ఏళ్ళు దాటిన ఏ ఇద్దరైనా వాళ్ళు ఒక రిలేషన్షిప్ పెట్టుకోవచ్చు, వాళ్ళు ఫిజికల్గా కలవచ్చు, అది లీగల్గా వాళ్ళని మనం చట్టపరంగా ఏం చేయలేము నాకు తెలిసినంత. మరి అలాంటిది వాళ్ళంత బరితెగించేసిల్లంటే నిజంగా వాళ్ళ స్వచ్ఛమైన ప్రేమ అనుకుంటాను నేను. అందుకే పవిత్ర అది కర్మ కావాలి. అందుకే నేను అంటాను కదా, అది స్వయంకృత అపరాధం కూడా కాదు. ఆ భగవంతుడు ఆవిడకు అంతవరకే రాసి పెట్టుంది, అంతలోపే ఆవిడకి యాక్సిడెంట్ అయి చనిపోయింది. ఆ తర్వాత ఈ Chandrakanth ఇతంది మేబీ ట్రూ లవ్ అనుకుంటాను మరి నేనైతే. ఎందుకంటే ఆ మనిషి లేకపోతే నేను లేను అనుకున్నాడో, లేకపోతే మరి తనతోటి జీవితం అనుకున్నాడో, మరి ఏంటో తనకు భార్య పిల్లలు ఎందుకు గుర్తు రాలేదో తెలియదు. కానీ ఆవిడ చనిపోయిన విషయాన్ని తను జీర్ణించుకోలేక తను కూడా కుమిలిపోయి సూసైడ్ చేసుకోవడం పెద్దగా తప్పడ్డానికి లేదు, అట్లా జాలి చూపించడానికి కూడా ఏం లేదు ఇక్కడ. ఎవ్వరి కోణం వాళ్ళకు ఉంది, కరెక్ట్గా ఉంది. మనం పవిత్రని తప్పుబట్టి వేలెత్తి చూపెట్టడానికి లేదు, Chandrakanth ని కాలర్ పడ్డానికి లేదు, లేకపోతే శిల్పని నిందించడానికి కూడా లేదు. అయితే సరే వాళ్ళిద్దరిని అటు పక్కన పెడితే ఇప్పుడు శిల్ప విషయానికి వద్దాం. భార్యకి భరణం ఇస్తూ ఉన్నాడంట, ప్రతి నెల మెయింటెనెన్స్ కింద 30,000 రూపాయలు భార్యకి ఇస్తూ ఉన్నాడంట. అయితే ఈ విషయాన్ని కూడా కొంతమంది ఆవిడకు 30,000 ఇచ్చిండు, 30,000 దొబ్బి తిన్నది, మరి భర్త వేరే దాని దగ్గరికి పోతున్నప్పుడు ఏం చేసింది ఈవిడ అని చెప్పి శిల్పని బదనాం చేస్తూ ఉన్నారు, బ్లేమ్ చేస్తూ ఉన్నారు ఎక్కువగా.
డబ్బులు దొబ్బింది, మరి భర్త మీద సోయి ఇన్ని రోజులు లేదా, మరి భర్త నిజంగా కావాలనుకుంటే అప్పటి నుంచి పోలీస్ స్టేషన్ రాకూడదా, అప్పటి నుంచి మీడియా ముందుకు రాకూడదా, అప్పటి నుంచి ఆవిడ కోర్టు మెట్లు ఎక్కకూడదా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగకూడదా అని చెప్పి కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు, కామెంట్లు కూడా రాస్తూ ఉన్నారు. అలాగే నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అప్పుడు కూడా శిల్ప గారు చేసే ప్రయత్నం ఆవిడ చేశారు. ఆవిడ పెట్టాల్సిన రీల్స్ ఆవిడ పెట్టారు. ఆవిడ ఇవ్వాల్సిన సజెషన్స్, మెసేజెస్ వాళ్ళ భర్తకి పవిత్ర కూడా చెప్పారు, చెప్పి చూశారు. శిల్ప వాళ్ళ అత్త, I mean ఈ Chandrakanth వాళ్ళ తల్లి కూడా బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేసింది. వాళ్ళు వద్దంటే వద్దు, నాకు నువ్వు వద్దు, నీకు వద్దన్నావు, నాకు పవిత్ర కావాలని చెప్పి అతను వెళ్ళిపోయిండు. అయినా ఈవిడ ఏదో రోజు తిరిగి వస్తలే, తన తప్పు తాను తెలుసుకుంటలే, తెలుసుకోకపోయినా పర్లేదు, ఇక ఆయనతో పిల్లల్ని కన్నా కాబట్టి ఇక నాకు వేరే ఆప్షన్ లేదు, పడుంటా, ఇక చేసేదేముంది, ఏదో రోజు పిల్లలు పెద్ద అయిన తర్వాత నేను కాలర్ బట్టి ఏంద్రా మరి మమ్మల్ని మా బతికేంది, నువ్వు దాంతో పడి తిరుగుతాను, మరి మా అమ్మ ఉంది ఈడ, నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు అని పిల్లలే పెద్ద అయినా అడుగుతారని ఆ హోప్ తోటి ఆవిడ బతికి ఉండొచ్చేమో పిల్లల్ని పెంచుకుంటూ. సో అయితే ఆవిడ అట్లా అడగలేదంట, అడగనందుకు 30,000 ఎందుకు తీసుకుంటుంది అంటున్నారు. అసలు ఏమన్నా సెన్స్ ఉందా మాట్లాడడానికి? భార్యకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు? ఇప్పుడు ఆవిడని కూడా 10 సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు పుట్టిల్లు. పిల్లలు పుట్టిన తర్వాత మరి మెయింటెనెన్స్ ఏ భర్త అయినా ఎవరికైనా ఇవ్వాల్సిందే. ఒకవేళ శిల్పే నాకు భర్త వద్దు, నీ వల్ల నాకు ఉపయోగం ఏం లేదు, నాకు ఇంకో నచ్చిందని చెప్పి ఈవిడ వెళ్ళిపోతే, ఈవిడంతటి ఈవిడ వెళ్ళిపోయి ఆయనను మోసం చేస్తే అప్పుడు అతను భరణం ఇవ్వకుండా అతను ప్రొసీడ్ అవ్వచ్చు. కానీ ఇక్కడ భర్తే నాకు నువ్వు వద్దని వెళ్ళిపోతున్నప్పుడు, భార్య భర్త మీద డిపెండ్ అయినప్పుడు భర్త ఇచ్చి తీరాలా, అది చట్టం అంతే. అది భర్తకి ఇన్కమ్ ఉన్నప్పుడు ఆ ఇన్కమ్లోంచి కొద్దిగా కొద్దో గొప్ప పిల్లలకి భార్యకి ఇవ్వాలంతే. అది రూల్. ఎందుకు తీసుకుంది, ఎందుకు తీసుకోకూడదు? మరి ఈ పెళ్ళి ఎందుకు చేసుకోవాలంటాడు? ఒకవేళ ఇచ్చే ఉద్దేశం ఈయనకు లేకున్నా నేను వీళ్ళని తప్పట్టలు, అసలు ఈ 3 క్యారెక్టర్లు తప్పే లేదు నన్ను అడిగితే. కానీ 3 క్యారెక్టర్ల పేరుతోటి వివిధ రకాల జాతులు, వివిధ రకాలైన మనుషులు, వివిధ రకాల ఇంటర్వ్యూలు, మీటింగులు, కామెంట్లు వస్తూ ఉంటే నాకు ఆ ఇంకో వర్గం గురించి మాట్లాడతాను నేను ఇప్పుడు. ఆ ముగ్గురు ఓకే, నాకైతే ఆ ముగ్గురులో ఎవరు తప్పు కనిపించలే, అట్లని ఎవరి మీద నాకు పెద్దగా జాలి కలగట్ల. వాళ్ళ భగవంతుడు రాసినట్టు జరిగిపెట్టి అంతే, విధి ఆడిన వింత నాటకం అని అంతే. అయితే ఈవిడ ఎందుకు తీసుకుందంటే ఎందుకు తీసుకోకూడదు? పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి ఇచ్చి తీరాలి కదా. మరి పిల్లల్ని ఆడితోటే కనినప్పుడు మీరు ఆడియకపోతే ఎవరితే నేను ఇస్తాను, నువ్వు ఇస్తావు, ఎవరిస్తారు అడుగు భరణం? మరి 30,000 మెయింటెనెన్స్, ఆ పిల్లల్ని ఎట్లా పోషించాలా, వాళ్ళ స్కూల్ ఫీజులు ఏంది, వాళ్ళ తిండి ఏంది, వాళ్ళ తికనాల బట్టలు, వాళ్ళకు చాక్లెట్లు, బిస్కెట్లు, పిల్లలు బడికి పోతే ఎట్లుంటుందో తెలుసు కదా చిన్న పిల్లలు అంటే ఎట్లుంటుందో. మరి అవన్నీ తల్లి ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెడుతుంది?
తండ్రి ఉన్నాడు కదా, వాడు చచ్చిపోతే అమ్మ చచ్చిపోయిన లేగా అని చెప్పి ఏదో ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ ఏదో అప్పో సొప్పో చేస్తుందా, లేకపోతే అడక్క తింటుందా, లేకపోతే ఇంకే పని ఏదో దిక్కుమాలిన సిగ్గులేని పని ఏం చేసినా వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటుంది. కానీ తండ్రి బతుకున్నప్పుడు వాడికి కూడా పిల్లల మీద బాధ్యత ఉంటుంది కదా, ఆ బాధ్యత ప్రకారం అతను ఇవ్వాల్సింది ఇచ్చిండు. అంత మాత్రాన ఎందుకు ఇచ్చింది, ఎందుకు తీసుకున్నదేమా, అట్లా తీసుకోకూడదు కదా అనడానికి అసలు ఎవరికి రైట్ లేదు. అసలు నీకు లేదు, నాకు లేదు, ఎవరికి లేదు, ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. అది విషయం. మళ్ళా తర్వాత ఇంకొక వీడియోలో కూడా నేను చూసిన, అది ఏంటంటే శిల్పం తప్పుపడతా ఇంకో కామెంట్ ఏంటంటే, Chandrakanth ది సినీ ఫీల్డ్ గ్లామర్ ఫీల్డ్ కాబట్టి మరి భార్య కూడా అప్డేట్ అవ్వాలని కోరుకుంటాడు కదా, దాంట్లో తప్పే ఉంది, అందుకే పవిత్ర అప్డేటెడ్ లా ఉంది కాబట్టి ఆవిడ కనెక్ట్ అయ్యిండు. మరి భార్య ఎందుకు అప్డేట్ అవ్వలేదు, భర్త చెప్పినట్టు ఎందుకు లేదు, అందరూ ప్రపంచం అంతా ముందుకెళ్ళిపోతూ ఉంది, ప్రపంచం అంతా స్కర్ట్స్ వేస్తూ ఉంది, ప్రపంచం అంతా స్లీవ్లెస్ వేస్తూ ఉంది కాబట్టి ఈయన్ని ఇతను భార్య కూడా అట్లనే అప్డేట్ అవుతూ కొత్త కొత్త మోడర్న్ డ్రెస్సులు వేయాలి కదా అని చెప్పి మాట్లాడుతాడు. ఒరే బుర్ర తక్కువ వేదవా, నువ్వు కూడా నీ భార్యని బికినీ వేసి బీచ్లో నిలబెడతావా? అప్డేట్ అవుతుంది కదా దేశం అంతా, గోవాకి తీసుకుపోయి. అంటే మోడర్న్గా ఉండకపోతే వదిలేస్తారా అసలు? ఏందిరా ఇది? అంటే రేపు పొద్దున నీ పిల్లాన్ని కూడా పద్ధతిగా ఉండకుండా పూరంబోకులాగా తయారవ్వు, ప్రపంచం అంతా అట్లనే ఉంది, ఒక్కొక్కరు ఇద్దరిని మెయింటైన్ చేస్తారు, నువ్వు కూడా అట్లే చేయి అని చెప్పి నువ్వు కూడా నీ పిల్లని ఎంకరేజ్ చేస్తావు దగ్గర నాకు అర్థం కాదు. ఇప్పుడు భార్య ఎవరైనా పద్ధతిగా ఉండాలని కోరుకుంటారు, అది ఆ తప్పు శిల్పం తప్పు. ఇప్పుడు నేనేమంటాను, నాకు Chandrakanth తప్పు లేదు, అసలు పవిత్ర తప్పు లేదు, మధ్యలో ఈ కామెంట్ రాసేటోళ్ళని చూస్తే నాకు ఒళ్ళు మండిపోతుంది. శిల్ప గారు ఆవిడ ఉన్న పద్ధతి అదే, ఆ పద్ధతిని అతను లవ్ చేసిండు, ఆ పద్ధతిని అతను లైక్ చేసిండు. ఓ 10 సంవత్సరాలు వాళ్ళు పెళ్లి కాకముందు రిలేషన్షిప్లో ఉన్నది ఆ పద్ధతి చూసే, తర్వాత పెళ్ళైనాక పిల్లలు పుట్టిన దాకా ఆ పద్ధతితోటే, 2020 వచ్చిన దాకా, కరోనా లాక్డౌన్ స్టార్ట్ అయిన దాకా ఆ పద్ధతిని అతను ప్రేమించిండు. తర్వాత పవిత్ర వచ్చింది, సరే ఆ తర్వాత భేదాభిప్రాయాలు వచ్చినాయి, వాళ్ళ ఇష్టం అది, దాన్ని ఎవరు మార్చలేరు, ఎవరు తప్పట్టరు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు క్యారీ అయ్యలు, దాంట్లో నాకు సంబంధం లేదు, అది ఎవరు మాట్లాడరు. కానీ ఈవిడని ముందు నుంచి మెచ్చి నచ్చే చేసుకున్నాడు. మళ్ళీ కొత్తగా మధ్యలో నువ్వు స్కర్ట్స్ వేయాలా, నువ్వు బికినీ వేయాలా, నువ్వు బట్టలు ఇప్పేసి రావాలి నువ్వు, ఏంద్రా ఇదంతా? అట్లా ఎవడని చెప్తాడా అసలు? ఎవడైనా మరింత సెన్స్లెస్ ఉన్నారు. అలాంటి వీడియోలకు వ్యూస్ ఏందో లైక్స్ ఏందో నాకేం అర్థం కావట్లే. అంటే సినిమా ఫీల్డ్ అయితే మాత్రం ఇప్పేసుకుని తిరగాలని రూల్ ఉంది ఎక్కడన్నా? సరే పోనీ ఈవిడ మోడలో ఈవిడ యాక్ట్రెస్ అయ్యుంటే సరే నేను అప్డేట్ అవుతా, ఎందుకంటే నాకు కూడా ఆఫర్ రావాలంటే మరి ఇక తప్పదు, ప్రపంచంతో పాటు ముందుకెళ్ళాలని ఈవిడే లేదు. ఒక హౌస్ వైఫ్ ఈవిడకి ఏం అవసరం వాళ్ళలాగా సెలబ్రిటీస్ లాగా చేయడానికి? ఒకవేళ నచ్చితే చేయొచ్చు, నేను చేయకూడదని కూడా చెప్పట్లా, అది ఆవిడ ఒపీనియన్, అది ఆవిడ ఇష్టం అంతే.
తను ఏం చేయాలనుకున్నా తన ఇష్టమే. తను పద్ధతిగా ఉంటే పద్ధతిగానే ఉంటాయి, తను బరి తెగిస్తే బరి తెగించినట్టే ఉంటుంది. అలా చేయలేదు కాబట్టే తను వదిలేసిండు అనేది రాంగ్, 100% రాంగ్. ఇంకేదైనా కారణం, ఆవిడ బిహేవియర్ నచ్చలేదనో, లేకపోతే భర్తని టార్చర్ చేసిందనో, లేకపోతే భర్తని ఇంకే రకంగానో కుంగదీసిందనో, భర్తని ఆవిడ ఏమంటారు చాలా నీచంగా చూసిందనో, తక్కువ చేసి మాట్లాడిందనో, చులకన చేసిందనో ఏమన్నా ఉంటే చెప్పు. కానీ అప్డేట్ ప్రపంచంతో ముందుకు పోలేదు, బ్రా లేలేదు, లేకపోతే బికినీలు ఇప్పలేదు, ఏంది ఇదంతా? అంటే ప్రపంచం అంతా ముందుకెళ్తుంది, పోర్న్ వీడియోలు చేస్తుందని నీ పిల్లంతో కూడా పోర్న్ వీడియోలు చూపిస్తావా? అంటే ఇట్లా మాట్లాడేటోళ్ళని అడుగుతాను నేను. అట్లా చేయలే కాబట్టి నేను వదిలేసి ఇంకో దాంతో పోయినా అని చెప్తావు రేపు పొద్దుగాల. ముందుకు పోతాను వెనక్కి వస్తాను మనం, అసలు నాకు తెలుస్తలే కానీ. సో ఇక్కడ అది నేను చెప్పాలనుకున్న పాయింట్ ఇదే. నాకు తెలిసి ఎవరిది తప్పు లేదు, పవిత్ర తప్పు లేదు, Chandrakanthది తప్పు కనపడట్లే నాకు, శిల్ప గారిది తప్పు లేదు. అట్లని ఎవరి మీద నాకు పెద్దగా జాలి లేదు. కాస్త కూస్త జాలి చూపిస్తే శిల్ప గారి మీదనే చూపెట్టాలి తప్పితే వాళ్ళని అట్లని వాళ్ళని మీరు తప్పు చేశారని వేలెత్తి చూపే రైట్ నాకు లేదు. కర్మ వీడి వరకు రాసి పెట్టుంది అంతే, ఎవరు మాత్రం ఏం చేస్తాం. ఆవిడ అట్లా యాక్సిడెంట్లో పోవాలని ఉంది, ఇతను పిచ్చిగా ప్రేమించింది కాబట్టి ఇతను. That's it. Thank you. Jai Hind.